Welcome to Sri Taniska Real Estates friends. మీరు చూస్తున్న ఈ యొక్క లేఅవుట్ వచ్చి ఇది Hyderabad to Vijayawada ఏరియాలో చౌటుప్పల్కి కేవలం 1.5 కిలోమీటర్ దూరంలో నేషనల్ హైవే ఫేసింగ్లో మొత్తం 800 ఎకరాలతో డెవలప్ చేయబడి ఉన్న వెంచర్ ఫ్రెండ్స్. ఇది DTCP and RERA norms ప్రకారం మెయిన్ రోడ్ వచ్చి 80 ఫీట్ రోడ్, ఇన్నర్ రోడ్స్ వచ్చి 60 feet and 40 feet and 30 feet రోడ్లతో టోటల్ డెవలప్మెంట్ చేయబడి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 లెక్కల ఇలా ఫేస్ల వైడ్గా డివైడ్ చేయబడి డెవలప్ చేయబడిన వెంచర్ ఫ్రెండ్స్. ఇది మొత్తం ఆల్ రోడ్స్ బీటీ రోడ్స్ వేసి ఉన్నారు. రెండు క్లబ్ హౌస్లు, అదేవిధంగా cricket zone, badminton, walking track ఇటువంటివన్నీ డెవలప్ చేసి ఉన్నారు ఫ్రెండ్స్. ప్రజెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఎలక్ట్రిసిటీ కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, అండ్ గ్రీనరీ కానీ, అండ్ ప్లాంటేషన్ కానీ ఇలా మొత్తం డిటిసిపి నామ్స్ ప్రకారం ఏ విధంగా డెవలప్ చేయాలో ఆ నామ్స్ ప్రకారం మొత్తం డెవలప్మెంట్ చేయబడి ప్రజెంట్ సేల్కి ఉంది ఫ్రెండ్స్. దాదాపు 80% సేల్ అయ్యి ఉన్నాయి. ఒక 20% మాత్రమే ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ యొక్క వెంచర్ వచ్చి ఎల్బీ నగర్ కేవలం 45 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. చౌటుప్పల్ టౌన్కి వచ్చి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఓఆర్ఆర్ రింగ్ రోడ్డుకి వచ్చి కేవలం 35 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చి 55 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ఇది కొత్తగా డెవలప్ చేయబడుతున్న లేఅవుట్ ఫ్రెండ్స్. ఇది దాంట్లోనే ఎక్స్టెన్షన్ కొత్తగా డెవలప్ చేసి ఇప్పుడే బీటీ రోడ్డు కోసం రోడ్స్ ఫార్మాట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఈ వెంచర్లు వచ్చి 183 గజాల నుంచి 600 గజాల వరకు ప్లాట్లు సైజులతో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ గజం కేవలం 8,500 నుంచి 15,990 రూపాయల వరకు రేటు అందుబాటులో ఉంది. ఇది ఫ్యూచర్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది 800 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. ఇది మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ కాబట్టి ప్రజెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని కూడా నివాసయోగ్యంగా ఉండొచ్చు. టౌన్కు దగ్గరలో ఉంటుంది, మెయిన్ హైవే ఫేసింగ్లో ఉంటుంది. ఆల్ డెవలప్మెంట్ చేయబడి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒకసారి విజిట్ చేయండి, తప్పనిసరిగా నచ్చుతారు. ఒకసారి విజిట్ చేయండి, తప్పనిసరిగా నచ్చుతారు. ఎందుకంటే సాయిల్ కూడా సద్రంగా నీట్గా ఫుల్ రెడ్ సాయిల్తో స్వీట్ వాటర్తో డెవలప్ చేయబడిన వెంచర్ కాబట్టి చూడండి ఫ్రెండ్స్, అన్ని బీటీ రోడ్లు, మొత్తం బీటీ రోడ్స్, లెవెల్ ల్యాండ్ కూడా చాలా చక్కగా నీట్గా ఉంటుంది. మొత్తం సెంట్రల్ లైటింగ్ అండ్ ప్లాంటేషన్ కూడా, రోడ్డుకి ఇరువైపులా ప్లాంటేషన్ కూడా ఫుల్ ప్లాంటేషన్ చేసి ఉన్నారు ఫ్రెండ్స్. అండర్ డ్రైనేజ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎలక్ట్రిసిటీ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఎక్సలెంట్ లొకేషన్లో జీరో పొల్యూషన్తో 800+ ఎకరాలతో డెవలప్ చేయబడిన లేఅవుట్ ఫ్రెండ్స్ ఇది. మీరు చూస్తున్నది వచ్చి ఆర్చి ఫ్రెండ్స్, మెయిన్ ఎంట్రన్స్లో ఉంటుంది. Vijayawada హైవేలో మెయిన్ ఎంట్రన్స్లో ఉంటుంది ఈ ఆర్చి. ఎంట్రన్స్ ఫేస్ ఫ్రెండ్స్ ఇది. మంచి గ్రీనరీ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది highway, Vijayawada highway, Patanjali toll gate ఆను దాటింగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది మొత్తం హైవే. ఇది ఫేసింగ్ ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ వెంచర్ది. వెంచర్ ఫేసింగ్ వచ్చి ఇలా ఉంటుంది. ఆపోజిట్ పెట్రోల్ బంక్ ఉంటుంది. రెండు పెట్రోల్ బంకులు అటు ఇటు రెండు పెట్రోల్ బంక్స్ ఉంటాయి. మొత్తం హైవే ఫ్రెండ్స్ ఇది. National highway, Hyderabad to Vijayawada national highway. Main entrance వెంచర్లోకి main entrance ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం 800 ఎకరాలతో mega gated community venture full development చేయబడి ఉంది ఫ్రెండ్స్. ఒకసారి విజిట్ చేయండి, తప్పనిసరిగా నచ్చుతారు. మీకు లాంగ్లో కావాల్సింది ఫ్రెండ్స్ అది క్లబ్ హౌస్. రెండు క్లబ్ హౌస్లు కడుతున్నారు, పెద్ద పెద్ద క్లబ్ హౌస్ రెండు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ ఫ్రెండ్స్ 9573291491. కనబడుతున్నా చూడండి, 9573291491. ఇది పార్క్ ఏరియా ఫ్రెండ్స్. ఇదంతా మొత్తం డెవలప్ అయిపోయింది. అది ఫేజ్ 2లో ఇది పార్క్ ఏరియా ఫ్రెండ్స్. అది రోడ్ చూడండి, మొత్తం 80 ఫీట్స్ రోడ్స్, మధ్యలో గ్రీనరీ కానీ ఎలక్ట్రిసిటీ కానీ సూపర్గా డెవలప్ చేసి ఉంది ఫ్రెండ్స్. ల్యాండ్ కూడా శుభ్రంగా ఉంటుంది. ప్రతి ఫేస్కి ఒక వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ చేయబడి ఉంది ఫ్రెండ్స్. ప్రతి ప్లాట్కి వచ్చి ఒక వాటర్ సప్లై ఉంటుంది. ప్రతి ప్లాట్కి వాటర్ సప్లై ఉంటుంది. మీరు చూస్తున్నది లాంగ్ డిస్టెన్స్లో వాటర్ ట్యాంక్, ఒక ఫేస్లో వాటర్ ట్యాంకు మరియు ఇది 60 ఫీట్ రోడ్. ఇది ఒక పార్క్ ఫ్రెండ్స్ ఫేజ్ 3లో చూడండి. ఆర్చ్ రౌండ్ సర్కిల్లో కూడా సూపర్గా చేసి ఉన్నారు. మీరు చూస్తున్నది వచ్చి క్లబ్ హౌస్ ఫ్రెండ్. ఇది పెద్ద క్లబ్ హౌస్. ఎక్కడా లేని విధంగా ఈ యొక్క వెంచర్ని డెవలప్ చేసి ఉన్నారు జేబీ ఇన్ఫ్రా వాళ్ళు.
ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీరు విజిట్ చేయాల్సిన కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9573291491. చూడండి, ఇది ఒక వాటర్ ట్యాంక్ ఫ్రెండ్స్. ఇలా ఫేస్కి ఫేస్కి 100 ఎకరాలు, 150 ఎకరాలు ఇలా ఉన్న వాటి ప్రతి ఒక్కదానికి పార్కింగ్ ప్లేస్ కానీ అండ్ చిల్డ్రన్ ప్లే ఏరియా కానీ అండ్ స్కూల్స్కి అండ్ టెంపుల్స్ ఇలా కన్స్ట్రక్షన్ చేసుకోవాలని ఉన్న ప్రతి 10% ల్యాండ్స్ కానీ అన్నీ టోటల్గా డెవలప్మెంట్ చేయబడి ఉంది ఫ్రెండ్స్.
నా ఏరియా బాగుందన్న. ఇది మటుకు కొంచెం ఫోకస్ పెట్టుకోవాలి.
మీరు తప్పనిసరిగా నచ్చుతారు. ఫ్యూచర్ డెవలప్మెంట్కి ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే మెయిన్ హైవే టౌన్ ప్రతి ఇయర్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి నీకు పెద్ద డిస్టెన్స్ కూడా అనిపించదు. ఈ యొక్క గవర్నమెంట్ వాళ్ళు ఎక్కువగా వరంగల్ హైవే, విజయవాడ హైవేలో అసైన్మెంట్ ల్యాండ్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఇది సెంటర్లో భలే ఉంది, సూపర్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. ఈ ఎక్కువ ఈ హైవేలోని అసైన్మెంట్ భూములు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక రాబోయే టైంలో చాలా కంపెనీలు ఇక్కడే ఏర్పాటు చేసే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ కొన్ని కంపెనీస్ కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మంచి ఫీచర్. మీరు ఇప్పుడు పెట్టిన ఇన్వెస్ట్మెంటు దాదాపుగా రెండంతల నుంచి మూడంతల వరకు పెరిగే అవకాశం ఉంది. ప్రజెంట్ ఉన్న రేట్లు మాత్రం కొన్ని రోజుల వరకే ఫ్రెండ్స్. ఈ వెంచర్లు ఇవి డెవలపింగ్ అయ్యే కొద్ది ఇంకా పెరుగుతూ ఉంటాయి. ఆ పెరిగే కొంది అప్పుడు మీరు ఎప్పుడు కనెక్ట్ అవుతారో అప్పుడు అక్కడ రేటు ఎలా ఉంటుందో, మార్కెట్ ఎలా ఉంటుందో అలా రేటుని బట్టే మీకు పరిచయం చేయాలి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మార్కెట్ కంపెనీ వారు ఈ యొక్క రేట్ని 8,500 నుంచి 15,990 రూపాయల వరకు రేటు పెట్టున్నారు ఫ్రెండ్స్. ఫేస్ ఫేస్ వైడ్గా డిస్టెన్స్ పోయే కొంది రేటు తగ్గుతుంది, హైవేకి దగ్గరలో వచ్చే కొద్ది రేటు పెరుగుతుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అది గమనించవాలని మీరు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ట్యాంకులు చూడండి ఎన్ని ఉన్నాయి వెంచర్లో. మొత్తం 800 ఎకరాలు వెంచర్ కాబట్టి ప్రతి ఫేస్కి ఒక వాటర్ ట్యాంక్, మొత్తం 80 ఫీట్ అండ్ 100 ఫీట్ రోడ్లతో పూర్తిగా డెవలప్మెంట్ చేయబడి ఉంది ఫ్రెండ్స్.
ఇది చేయొచ్చు. దీంట్లో ఉన్న 2 సెంటర్స్ ఉన్నాయా?
ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, తప్పనిసరిగా నచ్చుతారు.
అది జేఎస్ఆర్ వాడిది, ఇది
ఈ వెంచర్లో
దీంట్లో ఏం
జేపీ వాడిది.
గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ కాబట్టి ఫుల్ సెక్యూరిటీ పర్పస్ కానీ
ఓన్లీ ప్లాట్స్.
ఓ వెంచర్ చాలా పెద్దది ఇది,
లొకేషన్ బాగుంది.
మీకు చాలా ఒక పెద్ద టౌన్ లాగా ఏర్పడుతుంది ఫ్రెండ్స్.
వందల ఎకరాలు ఉంది.
ఇక్కడ హౌసెస్ అన్ని కన్స్ట్రక్షన్ చేసుకుంటే
అమ్మ చాలా లోతు ఉంది.
అన్ని సౌకర్యాలతో నిర్మించబడి ఉంది కాబట్టి ఇది ఒక పార్క్ ఏరియా ఫ్రెండ్స్. ఒక ఫేస్లో ఒక పార్క్ ఏరియా. ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, తప్పనిసరిగా నచ్చుతారు. మా విజిటింగ్ కొరకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9573291491, 9573291491 ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, ఇది విజయవాడ టౌన్ నుంచి 200 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. Hyderabad టౌన్ నుంచి కేవలం 45 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చౌటుప్పల్ టౌన్ నుంచి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి కేవలం 55 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గచ్చిబౌలికి కేవలం 75 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది Vijayawada నేషనల్ హైవే ఫేసింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం 800 ప్లస్ ఎకరాలతో డెవలప్మెంట్ చేయబడిన వెంచర్ ఫ్రెండ్స్. ఇది mega gated community venture and RERA అప్రూవల్తో పూర్తి డెవలప్మెంట్ చేయబడి రెడీ టు కన్స్ట్రక్షన్కి అందుబాటులో ఉన్న వెంచర్ ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని నివాసయోగ్యంగా ఉండే విధంగా డెవలప్ చేయబడిన వెంచర్ ఫ్రెండ్స్. ఇది sweet water, full sweet water friends. తక్కువ డెప్త్లోనే వాటర్ పడతాయి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, పెద్ద వెంచర్, పెద్ద రోడ్స్ ఉంటున్నాయి, చాలా బిగ్ రోడ్స్, మధ్యలో గ్రీనరీ, సూపర్గా జీరో పొల్యూషన్తో లొకేట్ చేయబడిన venture friends. Thank you, thank you watching my video. Please subscribe my channel.